కొత్తగా లిల్లీ సాగు చేయాలనుకున్న రైతులు జూన్ జూలై మాసంలో దీన్ని నాటుకోవాలి. అయితే దీని ప్రవర్ధనం దుంప ద్వారా చేస్తాము. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి అనువైన రకాలు అర్క ప్రజ్వల్, ఇంకోటి హైదరాబాద్ సింగిల్. ఇవి సింగిల్ రకాలైన పూలు. విడి పూల దాంట్లో దండలు కట్టడానికి, పూజలకి దీన్ని అధికంగా ఉపయోగిస్తారు. దీని నుంచి సుగంధ ద్రవ్యాలు కూడా తీస్తారు. దానికి కూడా దీనికి మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ ప్రస్తుతం వేసవికాలం పూర్తయిన తర్వాత రైతులు నేలను దున్నుకొని 3 నుంచి 4 సార్లు దుక్కి చేసుకొని ఒక 10 టన్నుల పశువుల ఎరువు నేలలో కలుపుకున్నట్లయితే నేలను చదును చేసుకోవాలి. డ్రిప్ పద్ధతి ద్వారా దీంట్లో మనం ఇరిగేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ దుంపల్ని నాటే ముందు కార్బెండజిమ్ 1 గ్రామ్ పర్ లీటర్ నీటిలో దీన్ని ముంచుకొని నాటుకున్నట్లయితే తెగుళ్ళ నుంచి నివారించుకోవచ్చు. అదేవిధంగా నాటుకునేటప్పుడు 30 నుండి 30 సెంటీమీటర్ల వ్యత్యాసంలో ఒక డ్రిప్పర్కి ఇరువైపులా నాటుకున్నట్లయితే ఒక డ్రిప్పర్కి రెండు వరుసలు వస్తాయి. దుంప నాటేటప్పుడు చాలా ఎక్కువ లోతులో నాటకుండా మధ్యస్థంగా దీన్ని ఒక 5 నుంచి 10 సెంటీమీటర్ల లోతు నాటుకున్నట్లయితే నాటుకున్న ముందే తడులు ఇచ్చుకొని నాటిన తర్వాత ఒక వారం వరకు నీళ్ళు తడి ఇవ్వద్దు. ఎందుకంటే నీళ్ళు తడులు ఎక్కువ ఇచ్చినట్లయితే దుంప కుళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి తడి నెలల్లో వీటిని నాటుకోవాలి. వారం తర్వాత మనకి స్ప్రౌటింగ్ వస్తుంది, చిగురు రావడం మొదలవుతుంది. సో చిగురు వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ నార్మల్గా తడులు ఇవ్వడం మొదలు పెట్టుకోవాలి. వారానికి 2 సార్లు. అదే వానలు మొదలైన తర్వాత నీళ్ళు ఇవ్వడం కూడా అవసరం ఉండదు. అయితే ఈ దుంపలు నాటిన 90 నుంచి 100 రోజుల తర్వాత నుంచి పూల దిగుబడి రావడం మొదలవుతుంది. అయితే ఈ పూల దిగుబడి మనకి సంవత్సరం పొడవునా ఉంటుంది. దీనికి మార్కెట్లో డిమాండ్ కూడా సంవత్సరం పొడవునా ఉంటుంది. ఒక్కసారి దుంప నాటినట్లయితే 3 సంవత్సరాల వరకు దీన్ని సాగు చేసుకోవచ్చు. 3 సంవత్సరాల తర్వాత దీని దిగుబడి కాస్త తగ్గుతుంది. అప్పుడు మనం మళ్ళీ రైతు సోదరులు దీన్ని దుంపతో సహా ఒక్క దుంప నాటినట్లయితే దగ్గర దగ్గర 40 నుంచి 60 దుంపలు మళ్ళీ దీంట్లో వస్తాయి మనకి. తల్లి దుంపతో పాటు పిల్ల దుంపలు వస్తాయి. వీటిని తీసి మళ్ళీ అధిక ఆదాయం పొందొచ్చు ఈ దుంపల్ని కూడా అమ్మడం ద్వారా. అదే లిల్లీ పూలని నీరు అందించిన తర్వాత తెల్లవారుజామున దీన్ని పూలను కోసుకోవాలి. అయితే పూలు విచ్చుకున్న తర్వాత కాకుండా పువ్వు మొగ్గ దశలో ఉన్నప్పుడు బాగా ఎదిగిన ఫుల్ సైజులో పెరిగిన పువ్వు మొగ్గలను తెల్లవారుజామున మనం తెంపుకోవాలి. తెంపుకున్న పూ మొగ్గలను మార్కెట్కి అదే రోజు మార్నింగ్ టైమ్స్లో మార్కెట్కి పంపించేయాలి. మన గోను సంచుల్లో కానీ బుట్టల్లో కానీ నింపుకొని పండుగ సీజన్లో మరియు పెళ్ళిళ్ళ సీజన్లో కేజీ 150 నుంచి 200 వరకు పోతుంది. మామూలు సమయాల్లో 20 నుంచి 50 రూపాయలు కేజీ వరకు దీనికి డిమాండ్ ఉంటుంది మార్కెట్లో. రైతు సోదరులు దీంట్లో గమనించినట్లయితే ఎక్కువగా చీడపీడలు, రసం పీల్చే పురుగులు ఆశించకుండా ఇమిడాక్లోప్రిడ్ 0.5 ml per litre నీళ్ళలో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే చీడపీడల నుంచి నివారించుకోవచ్చు. అదేవిధంగా ఫిప్రోనిల్ కూడా వాడచ్చు. 1 ml per litre నీళ్ళలో కలిపి దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు వారానికి ఒకసారి. అన్నిటికంటే ముఖ్యంగా ముందుగా ప్రొఫైలాక్టిక్గా ఏ పురుగు ఆశించకపోయినా కూడా నీమ్ ఆయిల్ 1% 2 నుంచి 3 ml per litre నీళ్ళలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు రాకముందే మనం నివారించుకోవచ్చు రసం పీల్చే పురుగు బెడద. అదేవిధంగా దుంపకుళ్ళు కింద మనం తెగుళ్ళు ఆశించకుండా ఇందులో మనం కార్బెండిజం లేకపోతే మ్యాన్కోజెబ్ 1 ml per litre నీళ్ళలో డ్రెంచింగ్ చేసుకోవాలి. ఆర్గానిక్ పద్ధతిలో చూసుకున్నట్లయితే మనం ట్రైకోడర్మా విరిడే లేకపోతే ట్రైకోడర్మా హార్జియానంని నీళ్ళలో కలిపి ఇవ్వచ్చు. 2 గ్రాములు 4 గ్రాములు పర్ లీటర్ కలిపి డ్రెంచింగ్ చేసుకోవచ్చు. లేకపోతే పశువుల ఎరువులో కలుపుకొని మగ్గబెట్టుకొని కూడా దీన్ని మనం మొక్కలు నాటే సమయంలో దుక్కి దున్నుతాం కదా, అప్పుడు కూడా కలుపుకోవచ్చు. దీనివల్ల చాలా వరకు తెగుళ్ళ నుంచి నివారించుకోవచ్చు, మొక్కలు మంచిగా ఏపుగా ఎదుగుతాయి. రైతు సోదరులు ఈ మాసంలో ఈ లిల్లీ సాగుని పాటించాలనుకున్న వాళ్ళు ఇప్పుడు సూచించిన విధంగా పద్ధతులను అవలంబిస్తే మంచి దిగుబడి పొందే అవకాశం ఉంది.